హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs అండి. ఈ రోజు వచ్చేసి మా బాబుతో అయితే ఎగ్ రైస్ ఛాలెంజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఏమైంది, మీ బాబు మాట్లాడలేడు?
మా బాబు నిద్ర నుంచి లేపితే లేచిండు ఇప్పుడే, ఎండకు పోయి వచ్చిండు కదా.
ఛాలెంజ్ చేస్తుర్రా, ఇద్దరు నిద్రపోతుర్రా? నాకు అర్థం కావట్లే.
వాడు నిద్రపోతుండు, ఎండకు బయటకు పోయి వచ్చిండు కదా. ఏమైంది? అన్నం బాగలేదా?
బాగానే ఉంది.
నూనె బాగలేదా?
తిను. పడుకున్న మనిషికి అన్నం తెచ్చిపెట్టి ఛాలెంజ్ అని వీడియో చేపిస్తున్నారు. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు.
అన్నం అడగలేదా?
అన్నం అడిగిన నాకు ఛాలెంజ్ అనేది తెలియదు ఫ్రెండ్. లేపి నిద్ర లేపి ఛాలెంజ్ చేద్దాం వీడియో అని ఆ ప్లేట్లు ఇచ్చి కూర్చోబెట్టింది నాకు.
నువ్వు తింటున్నావుగా.
తినకుంటే ఇంత కష్టపడి చేసినా తినలేదంటారు.
ఆకలి చచ్చిపోయిందా ఏంది?
మీరు ఛాలెంజ్ చేసినట్టు లేదు, ఏదో బంతి భోజనంలో కూర్చొని నాకే వీడియో పట్టించి ఇద్దరు హాయిగా తింటుర్రు. నాకేం అర్థం కావట్లేదు అసలు.
ఏమైంది? నిద్ర మాకు పోలేదా?
నువ్వైనా తిని గెలవరాదమ్మా.
తింటూనే ఉన్నా, అయిపోయింది నాది. నేనే గెలుస్తా, వాడేం గెలుస్తాడు? నిద్ర మబ్బులు.
అయిపోయింది, రెండు ముద్దలు అయితే అయిపోద్ది.
వాడు చిన్నగా తిని తిని వాడదే అయిపోయింది, వాడే విన్నర్.
అట్లా చేసిండు, తామేలాగా చేసిండు, మెల్లంగా మూత తీసి తినేసిండు ఫ్రెండ్స్. నేను తినలేకపోయినా.
ఇంత మిగిలిచ్చేసింది ఫ్రెండ్స్.
అంతే, మూడు ముద్దలు అవుతాయి. ఏందో స్పందన, గెలిచినావా గెలవలేదా?
స్పందన ఏం లేదు ఫ్రెండ్స్.
ఇది కూడా తినేయరాదు.
అయిపోయింది. ఛాలెంజ్ అన్నారు, ప్లేట్ ఇచ్చిండ్రు, తిన్నా, అయిపోగట్టిన. మరి గెలిస్తే ఏంది, గెలవకుంటే ఏంది, ఏం లేదు. వీళ్ళు ఏదో వీడియో తీయాలంటే తీస్తున్నారు.
అంతేనా?
ఛాలెంజ్ అన్నప్పుడు ఛాలెంజ్ పెట్టాలి, తింటే ఇది అనాలి. ఏం లేకుండా ఛాలెంజ్ అని.
Bye friends.